బిజెపితోనే దేశానికి ఉజ్వల భవిష్యత్తు లభిస్తుందని బిజెపి ఎంపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి అన్నారు. తాండూరులోని ఎంపీటీ ఫంక్షన్ హాలు వీరశైవ లింగాయత్ సమాజం ఆత్మీయ సమ్మేళనంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ వీరశైవ సంఘ ప్రతినిధులు బీజేపీకి బలపరచాలని కోరారు. కులమతాలకు అతీతంగా మోడీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందరికీ అందుతున్నాయని, దేశం అభివృద్ధి పథంలో నిలవాలంటే ప్రధాని మోదీని బలపరిచి కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా వీర సమాజం సభ్యులు బీజేపీ పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రమేష్ కుమార్, వీరశైవ సమాజం అధ్యక్షుడు ఆర్ బస్వరాజ్, బీజేపీ నాయకులు, సమాజ సభ్యులు పాల్గొన్నారు.
ఫోన్ చేసి చెప్పిండ్రు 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 ప్రధానమంత్రితో మాట్లాడని చెప్పిండు. ఓబీసీ గురించి పేపర్లో కూడా వచ్చింది ఇప్పుడు. అది తప్పకుండా మీరు చేయాలి అని కోరుతూ ముగిస్తున్నాను.
అడ్వకేటు, భారతీయ జనతా పార్టీలో పైకి వచ్చి వారిని కూడా ఆహ్వానిస్తా ఉన్నాం. వారిని బెబ్బెలి గౌరీశంకర్ గారు, వీరు రిటైర్, నాతో పాటు గ్రౌండ్ లో పనిచేసింది కానీ ఇప్పుడు డైరెక్ట్ గా పనిచేసే భాగ్యం వారికి కలుగుతా ఉన్నది. వారిని కూడా బెబ్బెలి గౌరీశంకర్ గారిని కూడా వీరశైవ సమాజ ఉపాధ్యక్షులు, వారిని కూడా పార్టీలో ఆహ్వానిస్తా ఉన్నాం ఉన్నాం బొప్పి సురేష్ గారు, వీరు ఇంతకుముందు ఫ్లోర్ లీడరు, మూడు సార్లు కౌన్సిలర్లుగా చేసిన వ్యక్తి. పటేల్ ఉదయ్ శంకర్ గారు, వీరు రాష్ట్ర జినుగుర్తి టెంపుల్ చైర్మన్ గా పనిచేసినారు. వారిని కూడా పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. వారిని కూడా శివకుమార్ గారు, వారు కూడా వేదికపైకి వచ్చి వారి అభిప్రాయం తెలిపినాక వారు పార్టీ కండువా కప్పుకుంటామని అన్నారు. దయచేసి.
ఆయన చెప్తుండే, నేను మూడో నాలుగు ఏళ్ళు జర్మనీలో ఉన్నా, ఒక ఏడాది జపాన్లో ఉన్నా. జర్మనీ ఉన్నప్పుడు చుట్టూ దేశాలు ఇంగ్లాండ్, స్వీడన్, ఇటలీ అవన్నీ తిరిగినా, తర్వాత అమెరికా పోయి వచ్చిన, ఆస్ట్రేలియా పోయి వచ్చిన. ఎందుకు మీకు అక్కడ బీజేపీ తెలుసా, అక్కడ పోయే అవసరం ఏముందంటే, లేకుంటే మీ కుటుంబ సభ్యులు ఉండా అంటే, లేదు, నన్ను ఆర్ఎస్ఎస్ అక్కడ పోయి స్టడీ చేయమనేది ఏంటంటే, పెద్ద మనుషులు పెద్దోళ్ళు అయినాక వాళ్ళని ఎవరు చూసుకుంటారు? ఎందుకంటే ఆడ ఫ్యామిలీలు అక్కడ ఉన్నాయి, కుటుంబం చూసుకుంటుందా, ప్రభుత్వం చూసుకుంటుందా, లేకుంటే వాళ్ళకు బ్యాంకింగ్ స్కీమ్ ఉంటుందా రిటైర్మెంట్ కొరకు? అది ఆయన ఐదేళ్ళు నాలుగైదేళ్ళు స్టడీ చేసి ఇక్కడికి వచ్చి ఆర్ఎస్ రిపోర్ట్ చేస్తే దాని మీద బీజేపీ పాలసీస్ పెడితే, హెల్త్ కేర్ మీద రీసెర్చ్ చేస్తే దాని మీద లోతు అయిన ఆలోచన. ఇక్కడ మొన్నున్న ప్రభుత్వం అయితే రాత్రి రాత్రి ఒకటేసారి ధ్యానం వస్తుంది, ఎన్లైటన్మెంట్ వస్తుంది, రాత్రి రేపు పొద్దుగాల ఏదో అనౌన్స్ చేస్తాడు. ఇంతకు ముందునే ఇక్కడోళ్ళు వాళ్ళు ఎలక్షన్స్ చూస్తారు, ఎలక్షన్స్ ఎట్లా గెలవాలి, అరే ఈ వర్గానికి మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అని చెప్పండి, రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తా అన్నారు. రుణమాఫీ కొరకు ముప్పై రెండు లక్షలు రుణమాఫీ కొరకు ముప్పై వేల కోట్లు కావాలి. ముప్పై వేలు కాదు, మూడు వేల కోట్లు కూడా లేవు వీళ్ళ దగ్గర. దివాలా తీసిన ప్రభుత్వం. అయితే వీళ్ళేమో ఓన్లీ ఎలక్షన్స్ వరకు ఎలక్షన్స్ ఎట్లా గెలవాలి, కానీ బీజేపీది లోతైన ఒక సిద్ధాంతం ఉంటుంది, ఆ సిద్ధాంతానికే అన్ని పథకాలు కట్టుబడి ఉంటాయి. ఎప్పుడు కూడా మన చేసిన మేనిఫెస్టోలు చూడండి, మీకు ఇది ఇస్తాగా ఓట్లు ఇచ్చా అని అడిగినా లేదు. మా మేనిఫెస్టో ఏముంది, అంబేద్కర్ గారి జయంతి నాడు రిలీజ్ చేసిండు. ఇప్పుడు భారతదేశం ఇక్కడ ఉండాలి, రెండు వేల డెబ్బై నాలుగులో భారతదేశం ఇక్కడ ఉండాలి. ఇప్పుడు మనం ఐదో స్థాయి నుంచి పదో స్థాయికి చేరినాము. ఇప్పుడు ఓ ఇరవై శాతం మంది పేదోళ్ళు ఉన్నారు, అండ్ అలా ఐదు శాతం అతి పేదలు ఉన్నారు, ఇంతమంది ధనవంతులు ఉన్నారు. మన రోడ్లు ఇట్లున్నాయి, మన ట్రైన్లు ఇట్లున్నాయి.